Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు పక్షిరాజులో నుండి మరొక మాట మీకు జ్ఞాపకం చేస్తూ మిమ్మల్ని బలపరుస్తూ ఆత్మీయంగా ముందుకు నడిపించాలని మా యొక్క ఆశ. పక్షిరాజు అంటే గ్రద్ద. అది తను పిల్లల్ని పెంచే విధానము చాలా చక్కటి ట్రైనింగ్ ఇస్తుంది తన పిల్లలకి. అది తన పిల్లల్ని 2 లేక 3 పిల్లల్ని మాత్రమే చేస్తుంది. చేసిన తర్వాత తన పిల్లలకి చక్కగా ఆహారం తెచ్చిపెడుతూ ఒకరోజు ఆలోచిస్తుంది, బయట ప్రపంచంలోనికి వెళ్ళి ఇవి కూడా ఆహారం సంపాదించుకోవాలి అని ఆలోచిస్తే ఆ పిల్లలకి తల్లి తండ్రి యొక్క కష్టం వాటికి తెలియక ఆ గోడల్లోనే ఉండడానికి పక్షిరాజు పిల్లలు ప్రయత్నిస్తూ ఉంటాయి. అప్పుడు తల్లి పక్షి ఏం చేస్తుందో తెలుసా? ఏ గూటినైతే తన నోటితో తన కాళ్లతో కట్టిందో అదే నోటితో అదే తన కాళ్లతో లేదా చేతులతో ఆ గూటిని చెడగొట్టుద్ది, రేపుద్ది, ఊపుద్ది. వెంటనే ఈ పిల్ల పక్షులకి మా తల్లి ఎందుకు ఇలా చేస్తుంది, స్థిరంగా ఉన్న గూటిని ఎందుకు కదుపుతుంది, ఎందుకు పడగొట్టాలని ప్రయత్నిస్తుంది, ఎందుకు కుదుపుతుంది అనుకుంటాయి ఆ గూటిలో ఉన్న ఆ పక్షులు. అంటే తల్లి ఉద్దేశం ఏంటంటే ఆ గూటిని కదపందే ఇవి బయటికి రావటానికి ప్రయత్నించు, అప్పుడైనా కానీ భయం వేసి బయటికి రావటానికి ప్రయత్నిస్తాయి అని. అనగా బయట ప్రపంచంలోకి వెళ్ళాలి, ఎగురుతూ వెళ్ళాలి, ఆహారం తెచ్చుకోవాలి. మేము ఎంతకాలం పోషిస్తాము? పిల్లలకి ఎగరటం నేర్పించటం, ఆహారం సంపాదించుకోవటం నేర్పించటం కోసం తల్లి పక్షి అలా చేస్తుందే కానీ ఆ పిల్లలకి శత్రువు ఏం కాదు పక్షిరాజు. ఈ ఉదయకాలం ముందు ఈ మాటలు వింటున్న మీరు పిల్లలకి చదువుకునే విధానం, బయటకు వెళ్ళి ఉద్యోగం చేసుకునే విధానం చేస్తేనే కుటుంబాలు పోషించబడతాయి అని మీరు మీ పిల్లలకి ఏ విధంగా నేర్పిస్తుంటారో పక్షిరాజు కూడా తన పిల్లలకు ఆ విధంగా నేర్పించాలి అనుకుంటుంది. ఎప్పుడైతే పిల్లలు మరలా ఆ గూట్లోంచి పడిపోతాయో తల్లి పక్షి కఠినాలు కాదు కదా, నేర్పించడం కోసమే ఆ గూటిని కదిపింది తప్ప పిల్లలకు విరోధి కాదు ఆ తల్లి. వెంటనే ఆ గూట్లోంచి వచ్చి పడిపోతున్న పిల్లల్ని తన రెక్కల మీద ఎక్కించుకొని మళ్ళా గూట్లోకి తీసుకెళ్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో ప్రభు నేను పక్షిరాజుని అని మాట్లాడతారు ద్వితీయోపదేశ కాండములో, నిర్గమకాండములో. మిమ్మల్ని మోసుకొచ్చిన వాడిని నేనే, ఇస్రాయేల్ దేశం నుంచి, ఐగుప్తు దేశం నుంచి ఇస్రాయేల్ దేశానికి మోసుకొచ్చింది నేనే. కొన్ని పర్యాయాలు మన ప్రభు కూడా కొన్ని సమస్యలు, కొన్ని కుదుపులు మన గూటిని, మన ఇంటిని కలవరాలు వెంటనే మనకు భయం వేసేస్తుంది. దేవుడు అలా విడిచిపెట్టాడు మళ్ళా మనల్ని. మళ్ళీ వెంటనే మనల్ని జ్ఞాపకం చేసుకొని మనం పడిపోకుండా, జారిపోకుండా మళ్ళీ ఆయన తన రెక్కలతో మనల్ని ఎక్కించుకొని భద్రమైన స్థలంలో ఉంచుతాడు ఆయన. కనుక కొన్నిసార్లు మన కుటుంబంలో కూడా చిన్న చిన్న అలజడులు వస్తూ ఉంటాయి. అలజడులు వచ్చినంత మాత్రాన పక్షిరాజు అన్యాయం చేసిందని కాదు, దేవుడు మనకు అన్యాయం చేశాడని కాదు. చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న బలహీనతలు, చిన్న చిన్న ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో కలవరాలు, కొన్ని దుఃఖాలు కలిగినంత మాత్రాన దేవుడు నిన్ను విడిచిపెట్టేశాడని కాదు. దేవుడు నిన్ను బలపరచడానికే, అనుభవాలు గుండా నిన్ను నడిపించడానికి ఇవి తప్ప నీకు దేవుడు కఠినుడు కాదు, నిన్ను విడిచిపెట్టట్లేదు. అది పక్షిరాజులోంచి మనం నేర్చుకోవచ్చు. కనుక మనము అలాంటి సమయాలలో దేవుణ్ణి మనం అర్థం చేసుకుంటూ, లేకపోతే దేవుడు విడిచిపెట్టేశాడని అనేకమైన అవిశ్వాస మాటలు మాట్లాడకుండా, ఇందులో ఏదో మేలు దాగుంది, ఏదో నేర్పించాలనుకుంటున్నారు ప్రభు మాకు ఓ పాఠాన్ని అన్న విధంగా విశ్వాసంలో స్థిరపడదాం, బలపడదాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, పక్షిరాజు తన పిల్లలకి ఎలా తర్బీదిస్తుందో అంతకంటే ఎక్కువ తర్బీదిస్తున్నారు మీరు మాకు. మమ్మల్ని విడిచిపెట్టేయాలని కాదు, మీ చెయ్యి మమ్మల్ని విడనాడాలని కాదు, కొన్ని పాఠాలు నేర్పిస్తున్నారు. అందును బట్టి మీ కొందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ మాటలు మాకు దీవెనకరంగా ఉంచి, ఇలాంటి వేదనల గుండా మేము ప్రయాణం చేస్తున్నప్పుడు విశ్వాసం స్థిరపడి ఏదో ప్రభు మాకు ఒక పాఠాన్ని నేర్పిస్తున్నారు, ఇందులో ఏదో ఆశీర్వాదాన్ని కనబరుస్తున్నారు అని అర్థం చేసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరు ఈ ఉదయకాలం ముందు శ్రమల గుండా ప్రయాణిస్తున్నారు, బలహీనతల గుండా ప్రయాణిస్తున్నారు, అవమానాల గుండా, నిందల గుండా ఎవరైతే ప్రయాణిస్తున్నారో, ఒకవేళ చెయ్యి ప్రభు విడిచిపెట్టేశాడు అనుకుంటున్నారేమో, ఒక్కసారి వారిని మీరు బలపరిచి వారు కలిగిన వేదన నుండి, శ్రమల నుండి, వ్యాధుల నుండి, నిందల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి, అయ్యా వారిని మీరు విడిపించి వారిని సురక్షితమైన గూటిలో, గృహంలో ప్రభు వారిని స్థిరపరచమని, మీ ప్రేమను వారికి ఒక్కసారి కనబరచమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలో ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజు ఎవరైతే చేసుకుంటున్నారో వారిని ఒక్కసారి కనికరించి మంచి ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రసాదించి వారి ధనము, వారి సమయము ప్రభు మీకు ఉపయోగించే వారి గురించమని ప్రార్థిస్తున్నాం. మీ నామానికి ఏ మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు.